ఏం చెప్పమంటారు, ఎంత చెప్పమంటారు అన్న మా రైతుల బతుకుల గురించి. పడమన్నప్పుడేమో వానలు పడవు, పడితేనేమో గిట్ల పంట చేతుకు రాకుండా వానలు పడతాయి. ఆ వానదేవుడు కూడా మా పైన పగబట్టిండో ఏమో. మళ్ళా రైతే రాజు అన్న ఒక బిరుదు, ఎవడయ్యా రాజు లేడా? నోటికాడికొచ్చిన పంట నేలపాలైతుంటే ఆ రైతు బాధ చూడాలి.
కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా. ఊరి కొయ్యల కోత.
ఏం చెప్పమంటారు, ఎంత చెప్పమంటారు అన్న మా రైతుల బతుకుల గురించి. పడమన్నప్పుడేమో వానలు పడవు, పడితేనేమో గిట్ల పంట చేతుకు రాకుండా వానలు పడతాయి. ఆ వానదేవుడు కూడా మా పైన పగబట్టిండో ఏమో. మళ్ళా రైతే రాజు అన్న ఒక బిరుదు, ఎవడయ్యా రాజు లేడా? నోటికాడికొచ్చిన పంట నేలపాలైతుంటే ఆ రైతు బాధ చూడాలి.
కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా. ఊరి కొయ్యల కోత.
ఏం చెప్పమంటారు, ఎంత చెప్పమంటారు అన్న మా రైతుల బతుకుల గురించి.